ఉండేవారు. మన ఊర్లోనూ ఉన్నారు, తర్వాత పొరుగు ఊర్లో కూడా ఉన్నారండి. అయితే మన ఊర్లో ఉన్న వాళ్ళు ఏంటంటే ఆయన శిష్యులు అది కాలం చేయడం జరిగింది, గతించిపోవడం జరిగింది. మిగతా గ్రామాల్లో ఉన్నటువంటి శిష్యులలో చాలామంది ఉన్నారు. అందులో రావులపాలెం దగ్గర వెదిరేశ్వరం, రావులపాలెం దగ్గర వెదిరేశ్వరం అని ఉంది. ఆ వెదిరేశ్వరం అని శ్రీ పార్వతీ మాతాజీ గారు అని ఒక ఆవిడ ఉన్నారు. ఆవిడ మన ఊరు 15/7/1999లో మన ఊరు ఒకసారి వచ్చారు. జిన్ను నాన్నగారు వచ్చినప్పుడు ఒకసారి వచ్చారు. అప్పుడు మన సీతమాత గారు అబ్బాయి కూడా మీటింగ్కి వచ్చారు. చాలా బాగా చెప్పారండి ఆవిడ. ఆ పార్వతీ మాతాజీ గారు మొన్న రాయవరం ఓం శక్తి సత్సంగం 29వ వార్షికోత్సవానికి రమ్మని ఆహ్వానించడం వచ్చారు. అంతకుముందు గొల్లల మామిడాడు వచ్చారు, పిఠాపురం వచ్చారు. అలాగే మొన్న 108 స్వామీజీ గారు పిరమిడ్ కేంద్రం పొలమూరు చిన్న పొలమూరులో ఓపెనింగ్కి 108 స్వామీజీ గారు అయితే పిరమిడ్ కేంద్రానికి మన మాతలో వీళ్ళందరూ మన గురువారం సత్సంగంలో వీళ్ళందరూ మాతగారు సీతమాత గారు వచ్చారు అక్కడికి కార్యక్రమానికి చిన్న పొలమూరు అండి.
తెల్లగున్నారు ఆవిడండి. వచ్చామండి. ఆయ్.
ఏమంటే రాయవరం వార్షికోత్సవానికి అమ్మగారు వచ్చారు కదా, అమ్మగారిని మన మహేంద్రవాడ ఓం శక్తి సత్సంగం వార్షికోత్సవం కదా అక్టోబర్ 16, అమ్మగారిని కూడా రమ్మందామండి, ఒకసారి మన సత్సంగంలో వార్షికోత్సవంలో ఉపన్యాసం చెప్తారని చెప్పేసి మన సీతమాత గారు సలహా ఇవ్వడం కోరటం జరిగింది. అదే విషయం అమ్మగారికి చెప్పాం. తప్పనిసరిగా వస్తామమ్మా, నేను ఈ గ్రామంలో మీ గ్రామంలో మహేంద్రవాడ గ్రామంలో మా గురువు గారు ఊరది, మా గురువుగారు మహేంద్రవాడ తోటలో గంగయ్య గారు రెడ్డి గురువు గారు అంటారు. ఆ గురువుగారు ఊరు వచ్చి నేను ఉపన్యాసం చెప్పడం నాకు చాలా సంతోషం, నన్ను ఆహ్వానిస్తున్నారు. మీకు అందరికీ కూడా మహేంద్రవాడ గురువారం సత్సంగ అధినేతలుగా సభ్యులుగా అందరికీ కూడా కృతజ్ఞతలు. అంచేత మా గురువుగారు ఊరు వచ్చి ఉపన్యాసం చెప్పడం నాకు చాలా సంతోషదాయకం. ఆ సీతమాత గారు శ్రీని గారికి సత్సంగ సభ్యులు అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పండి అని చెప్పేసి అమ్మగారు చెప్పడం జరిగింది. రేపు అక్టోబర్ 16వ తారీఖుని అమ్మగారు వస్తారు. అమ్మగారు ఏంటంటే అచల సాంప్రదాయంలో ఉన్నటువంటి మళ్ళా గృహస్థాశ్రమే. అన్ని ఆశ్రమంలో కల్లా ఉత్తమమైనటువంటి ఆశ్రమం ఏదంటే, అన్ని ఆశ్రమంలో కూడా ఉత్తమమైనటువంటి ఆశ్రమం ఏదంటే గృహస్థాశ్రమం.
గృహస్థాశ్రమం.
గృహస్థాశ్రమం నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఒక బ్రహ్మచారి, గృహస్థాశ్రమం నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఒక సన్యాసి జగద్గురు ఆదిశంకరాచార్య. గృహస్థాశ్రమం నుంచి వచ్చినటువంటి మహాపురుషులే కాలజ్ఞానం రాసినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి, రాఘవేంద్ర స్వామి. ఎవరు చూసుకున్నా కానీ మన గృహస్థాశ్రమం నుంచి. అన్ని ఆశ్రమంలో కల్లా ఉత్తమమైనటువంటి ఆశ్రమం ఏదంటే గృహస్థాశ్రమం. అటువంటి గృహస్థాశ్రమం మనలాగా మనమందరం కూడా గృహస్థులమే. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా గృహస్థులే. గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వ్యక్తి గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి గురువు దొరకడం మన అదృష్టం. ఇప్పుడు మన త్రినాథ గురూజీ గారు కూడా గృహస్థాశ్రమే, పెళ్లి చేసుకోవడం, సంతానం కనడం, ఇలాగ ఆధ్యాత్మికంగా ఉండడం. అలాగే మన చంద్రశేఖర స్వామి కూడా అనపర్తి చంద్రశేఖర స్వామి గురువు గారు కూడా గృహస్థులే. అలాగే గృహస్థులు ఉన్నటువంటి వ్యక్తులు గృహస్థులు దొరకడం మన అదృష్టం అన్నమాట. ఇప్పుడు మనకి ఏదైనా కొన్ని కొన్ని సంశయాలు వచ్చాయనుకోండి, బ్రహ్మచారిని అడిగితే చెప్పలేరు, సన్యాసిని అడిగితే చెప్పలేరు. గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి విషయాలు కొన్ని కొన్ని అడిగే విషయాలు అడగని విషయాలు ఏమైనా అంటే గృహస్థులే చెప్పగలరు, కొన్ని విషయాలు మిగతా వాళ్ళు చెప్పలేరు. అంచేత మన ఇక్కడ సత్సంగానికి వచ్చేవాళ్ళు ఎక్కడ సత్సంగం జరిగినా కానీ సత్సంగ